డిమాండ్ చేయటం, దాన్ని గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు కూడా పర్మిషన్ ఇవ్వటం, గౌరవ డిప్యూటీ స్పీకర్ మరి ఇంకో మినిస్టర్ గారికి అవకాశం ఇవ్వటం మాట్లాడడానికి, ఇంకో మినిస్టర్ గారు పార్లమెంట్లో ఉన్నదమ్మా అది అప్పుడు ఉండేటటువంటి కాలువ శ్రీనివాసులు గారు కూడా గట్టిగా ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, చిత్తశుద్ధితో పనిచేసి అది పరిష్కారం అయ్యేటట్టు చేస్తామని చెప్పడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతుంటే అసలైన గిరిజనుల పరిస్థితి ఏంటి? మీరు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం ఒక విషయం అడుగుతున్నాను నేను, దయచేసి రాజకీయంగా వెనుకబడి ఉన్నారంటున్నారు. ఈరోజు ఎంపీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎమ్మెల్సీలు అవ్వచ్చు, మినిస్టర్లు అవ్వచ్చు, ఇంక్లూడింగ్ పోలిట్ బ్యూరోలో కూడా ఉన్నారు బోయ వాల్మీకి కులస్తులు. నేను వాళ్ళకి వేరే విధంగా అనుకోవట్లేదు. మీరు ఎస్టీ జాబితాలో చేరుస్తాము అటువంటి ప్రతిపాదన చేయబట్టే ఈ విధంగా మాట్లాడుతున్నాను. అదేవిధంగా ఒక్క ఎస్టీ మైదాన ప్రాంతంలో ఉండేటటువంటి ఎస్టీ కులంలో ఒక్క ఎమ్మెల్యే చూపించండి, ఒక ఎంపీ చూపించండి, ఒక ఎమ్మెల్సీ చూపించండి. ఉంటే వార్డు మెంబర్ కంటే ఎక్కువ, సర్పంచ్ కంటే తక్కువ. ఆ ఉన్న సర్పంచ్ వార్డు మెంబర్లు కూడా వాళ్ళ వాళ్ళ వార్డుకి విలేజ్కి డెవలప్ చేసే పరిస్థితులు లేరు, వాళ్ళకి స్వతంత్రం ఇవ్వట్లేదు. ఇటువంటి సందర్భంలో ఇంకా ఆర్థికంగా అంటారా, చాలామంది పారిశ్రామికవేత్తలు ఉన్నారు. ఇక రాజకీయంగా మీకు తెలిసిందే. ఇకపోతే అనకూడదు కానీ ఈరోజు హోలీ మామూలు చూడండి. హోలీ మామూలు, హోలీ మాసం వచ్చిందంటే చాలామంది మన గిరిజన మహిళలు అంటే బంజారా మహిళలు రోడ్డు మీదకి వచ్చేస్తున్న కారణం ఒక్కసారి ప్రభుత్వం వారికి అలాగే రాజకీయ పార్టీ ఆలోచించమని చెప్పేసి అడుగుతున్నా. పేదరికమే. స్వాతంత్రం వచ్చి 78 ఇయర్స్ అవుతున్నది. డెవలప్ ఎక్కడ డెవలప్మెంట్? అనేక తాండాలు రోడ్లు లేవు, అనేక తాండాలకు నీళ్ళు లేవు, అనేక తాండాలు సెల్ టవర్స్ లేవు. చాలామంది ఆరోగ్యంతో బాధపడి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అంతెందుకు, ఈరోజు మహారాష్ట్ర తీసుకోండి, కేరళ తీసుకోండి, కర్ణాటక తీసుకోండి, మద్రాస్ తీసుకోండి, హైదరాబాద్ నగరంలో ఉండేటటువంటి వలస కూలీలు చూసుకోండి. More than 90% of the migrants అందరూ ఫ్రమ్ బంజారా కమ్యూనిటీసే. మన కోవిడ్ విషయం అప్పుడు చూడొచ్చు, చాలామంది పరిస్థితి అగమ్యగోచరంగా ఉన్నది. దీని కారకులు ఎవరు? మీ మేడం గారు అంటారు, ఉభయ గోదావరి జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలో ఉండేటటువంటి బోయ వాల్మీకులు, తర్వాత కర్ణాటకలో ఉండేటువంటి బోయ వాల్మీకులు ఎస్టీగా చలామణి అవుతున్నారు. కానీ మైదానం ప్రాంతంలో ఉండేటువంటి బోయ వాల్మీకులు చాలా అధ్వానంగా ఉన్నది పరిస్థితి. వాళ్ళని ఎస్టీలో చేరిస్తే వాళ్ళ జీవిత స్థితిగతులు బాగుపడతాయి అంటున్నారు. మేడం, మీరు వన్ సైడే చూస్తున్నారు, ఇంకో సైడ్ చూడండి. మోర్ దెన్ 17 స్టేట్స్లో ఉన్నారు బోయ వాల్మీకులు ఎస్సీ జాబితాలో చేర్చిన సంగతులు. ఎస్సీగా చలామణి అవుతున్నారు. వాళ్ళకి ఎస్సీగా చలామణి అవుతున్నారు కాబట్టి ఇక్కడ ఎస్సీ జాబితాలో చేర్చమని అడిగే హక్కు ఎవరికైనా ఉన్నదా? కారణం ఎస్టీలో ఉండేటువంటి జనాభా చేసి ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే దయచేసి లాస్ట్ టైం ఇదే గవర్నమెంట్ ఉన్నప్పుడు సత్యపాల్ కమిటీ అన్నారు. ఇంకో గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేశారు సామూయేలు గారి ఆధ్వర్యంలో.
దేశ రాష్ట్ర వ్యాప్తంగా చాలా గందరగోళం జరిగింది. ప్రతి జిల్లాలోనూ జిల్లా కలెక్టర్ ముట్టడి చేయడం జరిగింది. కానీ ఎటువంటి చలనం లేదు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ యథా రాజా తథా ప్రజ. కాబట్టి అసలు బోయ వాల్మీకులను చేర్చేటప్పుడు వాళ్ళు చేరిస్తే ఉండేటువంటి గిరిజనులు ఇటు మైదాన ప్రాంతం మెజార్టీ పీపుల్ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఎరుకలు అవ్వచ్చు, యానాది అవ్వచ్చు, లంబాడి సుగాలి లేక పరిస్థితి ఏమవుతుందో దాన్ని కూడా మీరు ఫాల్ట్ ఫైండింగ్స్ కమిటీ అయితే ఉన్న నిజ నిర్ధారణ కమిటీకి కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం. అలా చేయకుండా అసలు అసెంబ్లీలో మీరు ఇష్టం వచ్చి మాట్లాడుకుంటున్నారు, ఎవరికో ఇస్తున్నారు అవకాశం వాళ్ళు మాట్లాడిస్తున్నారు. అయ్యా, మీరు బోయ వాల్మీకులను కనుక ఎస్టీ జాబితాలో చేరిస్తే ఉన్న గిరిజనులకు న్యాయం జరగకపోగా ఇంకా అధ్వాన పరిస్థితిలో తయారవుతున్నారు. ఇంకా వీళ్ళు కొండలకి వెళ్ళి గోసులు కట్టుకునే పరిస్థితి ఉందని ప్రస్తావించడానికి ఒక ఎమ్మెల్యే కూడా లేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేందుకు ఇవన్నీ చూస్తుంటే ఒక కుట్రగా అనుకుంటున్నా. ఎందుకంటే రాబోయే రోజుల్లో పునర్విభజన జరుగుతుంది అసెంబ్లీ మన శాసనసభలో. దానివల్ల కొన్ని అసెంబ్లీ స్థానాలు పెరగచ్చు, పార్లమెంట్ స్థానాలు పెరగచ్చు. అప్పుడు కనుక ఏమైనా నాలుగైదు స్థానాలు ఇస్తే అవి కూడా బోయ వాల్మీకులకి ఇచ్చేసి ఇవి ఏదైతే బోయ మన ఎరుకల, యానాది, మన వాల్మీకి, మన లంబాడి, సుగాలి జాతులకి మళ్ళీ అడవులకు పంపే ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి నా గిరిజన సోదరులకి అందరికీ విన్నవిస్తున్నాను, దయచేసి మనం ఇలాగే కనుక ఏం అవ్వదులే అవ్వదులే అనుకుంటే ఏ విధంగా అయితే తెలంగాణలో 1969లో బాగా విజృంభి ఒకసారి వచ్చిందో ఇప్పుడు ఒక తెలంగాణ సపరేట్ అయిపోయింది, సాకారం అయిపోయింది. అదేవిధంగా మనం కళ్ళు మూసుకుంటే ఒక భయపడుకుంటూ కూర్చుంటే ఇవి మనకి ఏమైనా జరగచ్చు, జరగకూడనివి. రాబోయే తరం చాలా అంధకారం అవుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని బంజారాలో ఉండేటటువంటి మేధావులు అవ్వచ్చు, విద్యావంతులు, సంఘ నాయకులు అవ్వచ్చు, అదేవిధంగా గిరిజన నాయకులు ఉండే సంఘ నాయకులు, మేధావులు, విద్యావంతులు, ఉద్యోగస్తులు కోరుకునేది ఒకటి, దయచేసి మన మధ్యలో నిన్నలు ఉండాలని పక్కకి పెట్టి జాతి శ్రేయస్సు దృష్ట్యా ఒక కామన్ ఇష్యూ కాబట్టి ముందుకు వచ్చి మన వాణి బాణి వినిపించి ప్రభుత్వం వారికి, బాబు మీరు ఇటువంటి నిర్ణయం వల్ల మా యొక్క గిరిజనులు అయితే ఉన్నారో చాలా ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి వెనక్కి తీసుకోవాలని చెబుతూ ప్రధాన పార్టీలు అయినటువంటి అధిక నాయకత్వాల దృష్టి కూడా తీసుకెళ్లేసి దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పేసి కోరుతూ దీన్ని మేము రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు బంద్ చేయబోతున్నాం. అవసరమైతే ఢిల్లీలో జంతర్ మంతర్కు ధర్నా చేయడానికి వెనుకాడ వేసే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం వారికి ఇంకోసారి విన్నవించుకుంటున్నాం, దయచేసి మేమైతే చెప్తున్నాం, మాకు అవకాశం ఇవ్వండి. అయ్యా, మేము బీసీ కులంలో ఉండే బీసీఏలో చలామణి అవుతున్నారు వాళ్ళు, బోయ వాల్మీకులు, వాళ్ళకి మీకు చేరిస్తే మీకు ఏం నష్టం అని అడగండి మీరు, మేము ఆధారాలతో చూపిస్తాం. అరే 1965లో క్లియర్గా ఒక లోకూరు కమిటీ ఫామ్ చేశారు, ఒక నివేదిక ఇచ్చింది. జనజీవన స్రవంతిలో ఎవరైతే దూరంగా ఉంటారో జనజీవన స్రవంతికి కలవడానికి కానీ వాళ్ళకు భాష వాళ్ళ యొక్క కల్చర్ సపరేట్ ఉన్న వాళ్ళకే కొండల్లో కోనలు ఉండే వాళ్ళకే మనం ఎస్టీ జాబితా చేర్చాలి కానీ ఎవరిని పడితే వాళ్ళు చేర్చాలి. క్లియర్గా ఉన్నది. When there is a clear cut judgment, clear cut report, మళ్ళీ ఇంకోసారి మీ రాజకీయ స్వార్థపు ఆలోచనలతోటి మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయొద్దని చెప్పేసి తెలియజేస్తూ, ఇలాంటి ఏమైనా ఆలోచన ఉంటే ఉపసంహరించుకోండి. లేని పక్షంలో మేము గిరిజనులు ఏకమయ్యేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయడంతో పాటు ఇది ఢిల్లీ వరకు కూడా వెళ్ళడానికి వెనుకాడమని చెప్పేసి తెలియజేస్తూ ప్రభుత్వానికి ఇంకోసారి విన్నవించుకుంటున్నాం. Thank you.
అధ్యక్షులు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం, అనంతపురం జిల్లా.
మొన్న అసెంబ్లీలో చెప్పిన మాటలు పల్లె సింధూరారెడ్డి తక్షణమే వెనక్కి తీసుకోవాలనేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే మైదాన ప్రాంతంలో మా గిరిజనులు ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంతమంది ఎంపీలు ఉన్నారు, ఎంతమంది అధికార ప్రతినిధులు ఉన్నారు, ఒక్కసారి ఆలోచన చేయాల్సిన విషయం మీరు. ఎందుకంటే మొన్న మీరు అసెంబ్లీలో చేసిన ఆ వాగ్దానాలను మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే అప్పుడే అణగారిన వర్గాల నుంచి మా గిరిజనులు ఇప్పుడిప్పుడే ముందుకు వస్తున్నారు. అలాంటి వాటిని మీరు తొక్కి మళ్ళీ ఇలాంటి విధానాలను మీరు తీసుకొస్తే మా జాతి ఊరికే ఉండదనేసి కూడా హెచ్చరిస్తున్నాం. ఈ విషయంలో మా గిరిజన సోదరులు, సోదరీమణులు ప్రతి ఒక్కరూ ఏకమై అసెంబ్లీకి దిగ్బంధం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామనేసి కూడా ముఖ్యంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి పరిణామాలను ఏమైనా జరిగినా మీరే బాధ్యత వహించాల్సి ఉంటుందనేసి తెలియజేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలని వెంటనే ఉపసంహరించుకోవాలనేసి హెచ్చరిస్తున్నాం.
నేను All India Banjara Women Wing President సుగుణాబాయిని. ముఖ్యంగా అసెంబ్లీలో జరిగినటువంటి మీ ప్రసంగాన్ని విన్నాను మేడం. సింధూరారెడ్డి మేడం, మీ మామగారికి ఏ శాంతి జరిగిందో సేమ్ మా జోలికి వస్తే అదే శాంతి మీ ఇంటిని ముట్టడిస్తాం. ఎంతటికైనా వెనకాడం. మా బంజారా మహిళలు తలుచుకుంటే మా అన్నదమ్ములు మేమంతా కలిసి ఢిల్లీ మీ ఎక్కడికైనా కూడా రావడానికి మేము ధర్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరైతే ఏదైతే మీరు అక్కడ అసెంబ్లీలో మాటలు వెనక ముందు ఆలోచన లేకుండా మాట్లాడారో ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలనేసి విన్నవించుకుంటున్నాను మేడం. బంజారా మహిళలు కానీ బంజారా నాయకులు జోలికి వస్తే మాత్రం మేము సహించం మేడం. ఖబర్దార్. జై సేవాలాల్.